హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకైతే ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇదైతే ఒక మంచి వీడియో అండి. ఈ వీడియో అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది కొన్ని మెమోరీస్తో నిండిన వీడియో అన్నమాట. అందుకనే చాలా వరకు అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే అయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. ఇంకా ఇది మార్నింగ్ మార్నింగే మంచిగా రెడీ అయిపోయి బయలుదేరిపోయాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే మీరైతే తమ్నెల్లో టైటిల్లో చూసేశారు కదా, gettogetherparty అనమాట. మా హస్బెండ్ వాళ్ళది 10th class అయిపోయి 25 Years అవుతుంది అనమాట. అందుకని చెప్పి అందరూ gettogetherparty అయితే అరేంజ్ చేసుకున్నారు, విత్ ఫ్యామిలీస్ అనమాట. ఫ్యామిలీస్తో కలిపి రమ్మని చెప్పి మాట్లాడుకున్నారు వాళ్ళు. అందుకని చెప్పి ఈరోజు అరేంజ్ చేశారు. అక్కడికే బయలుదేరామన్నమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి రెడీ అయిపోయి వెళ్ళాము. కానీ ఇంకా మధ్యలో అయితే టిఫిన్ చేయడానికి కోసం అయితే ఇక్కడ ఆగామన్నమాట. ఇది నియర్ హైత్నార్ దగ్గర అండి ఈ టిఫిన్ సెంటర్. ఇక్కడ చాలా బాగుంటుంది టిఫిన్ అయితే. చూపించాను కదా, శ్రీ బాలాజీ టిఫిన్ సెంటర్ అనమాట. మనకి కృష్ణవేణి హాస్పిటల్ అని కనిపిస్తుంది హైత్నార్ దగ్గర, దాని ఆపోజిట్లో అలా ఉంటుందండి. ఇది చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ టిఫిన్ అయితే. ఇంకా మొత్తానికైతే టిఫిన్ చేసి స్టార్ట్ అవుదాం అనేసి ఇక్కడ ఆగాము. ఫస్ట్ అయితే నేను ఇడ్లీ తీసుకున్నాను. ఇంకా దోశ వేయడానికైతే టైం పడుతుంది అంటే ఫస్ట్ నేను ఇడ్లీ తీసుకొని తినేసాను. మా పిల్లలకి ఇంకా మా వారికి అయితే ఇక్కడ దోశ అయితే వేపించుకున్నారు. మా వారైతే పన్నీర్ దోశ వేపించుకున్నారనమాట. అది టేస్ట్ అయితే చాలా బాగుందంట. ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ఆ దారిలో వెళ్ళే వాళ్ళైతే ఇక్కడ టిఫిన్ సెంటర్కి వెళ్ళి పన్నీర్ దోశ అయితే ట్రై చేయండి. ఇంకా మొత్తానికైతే అలా అందరూ టిఫిన్ తినేసి ఇంకా బయలుదేరిపోయాము. ఇది ఎక్కడ అంటే gettogetherparty Choutuppal దగ్గర చేశారండి. చౌటుప్పల్లోనే మనకి ఒక ఫామ్ హౌస్ లాగా తీసుకున్నారు. తీసుకొని అందులో అయితే gettogetherparty అయితే అరేంజ్ చేశారనమాట. మొత్తానికైతే బయలుదేరిపోయి ఇంకా రిసార్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. బాగుందండి రిసార్ట్ మాత్రము చాలా బాగుంది. బయట నుంచి చూస్తే చిన్నగా ఉందేంటి సరిపోతుందా అలా అనుకున్నాం మేము, కానీ లోపలికి వెళ్ళి చూసిన తర్వాత మంచిగా పెద్దగా చాలా బాగుంది. నేను మొత్తం వీడియో రిసార్ట్ టూర్ చేద్దాము అనుకున్నాను, కానీ అంత టైం లేకుండే. ఇంకా మేము వచ్చేసరికి ఎవ్వరూ రాలేదు, ఒక 3 ఫ్యామిలీస్ మాత్రమే వచ్చారనమాట. ప్లస్ ఆల్రెడీ రిసార్ట్లో ముందు బుకింగ్ చేసుకున్న వాళ్ళు ఇంకా ఉన్నారు, వాళ్ళు వెకెట్ చేయలేదన్నమాట. వాళ్ళు వెకెట్ చేస్తే మేము లోపలికి వెళ్ళొచ్చు అని బయటే కూర్చున్నాము. ఇంకా మంచి ఇక్కడ గ్రౌండ్ అయితే ఉంది. ఇంకా మా పిల్లలు అయితే రాగానే ఇంకా క్రికెట్ ఆడుకుంటూ అలా స్టార్ట్ చేసేసారనమాట.
అన్ని గేమ్స్ ఆడుకోవడానికి చాలా వరకు అన్నీ తీసుకొని వచ్చారు పిల్లలు. ఇంకా అక్కడ క్రికెట్ అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత మేము చిన్న పని మీద బయటికైతే వెళ్ళేసి వచ్చాము. ఇంకా అప్పటికే ఎవరు రాలేదనేసి ఇంకొక అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ బయటికైతే వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇంకా మేము అక్కడికి వెళ్ళి వచ్చేసరికి అందరూ వచ్చేసారు. చాలా 99% అందరూ వచ్చేసారనమాట విత్ ఫ్యామిలీస్. గర్ల్స్ అయితే వాళ్ళ హస్బెండ్స్తో వచ్చారు, బాయ్స్ అయితే వాళ్ళ వైఫ్స్తో వచ్చారనమాట. లోపల ఇంకా మీటింగ్ అయితే స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నారు. అంతలోపు పిల్లలైతే ఇంకా పూల్లోకి అయితే దిగేశారనమాట. మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు పిల్లలు. చాలా వరకు అప్పటికే మేము బయటికి వెళ్ళి వచ్చేసరికి చాలామంది పిల్లలు అయితే ఆడారు, ఆడి బయటకైతే వచ్చేసారు. ఆ తర్వాత మా పిల్లలు కూడా ఇంకా దిగారనమాట పూల్లో. ఇదండి రిసార్ట్ అయితే ఇలా ఉందన్నమాట. లోపల నుంచి అయితే చూపిస్తూ ఉన్నాను. లోపల రూమ్స్ అదైతే చూపించలేదు, కానీ ఇలా బయట మాత్రం ఇలా ఉంది, చాలా బాగుంది. ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే డీటెయిల్స్ మీకు కావాలి అంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను డీటెయిల్స్ అయితే ఇస్తాను. మనకి ఒక ఏమంటారు బెడ్రూమ్స్ వరకు అంటే ఒక 5-6 ఫ్యామిలీస్ వరకైనా ఉండొచ్చండి. అంతమంది అయితే పడతారు. మామూలుగా ఇలా పార్టీస్ ఫంక్షన్స్ లాగా అంటే ఇంకా ఎంత పెద్ద ఫంక్షన్ అయినా చేసుకోవచ్చు అనమాట, అలా ఉంది. ఇలా మొత్తానికైతే ఇంకా లోపల అరేంజ్మెంట్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. బయట అయితే ఇలా పిల్లలందరూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మీటింగ్ స్టార్ట్ అయ్యే ముందు ఫస్ట్ అయితే అందరికీ స్వీట్స్, మిక్చర్ అవి అయితే పెట్టిస్తూ ఉన్నారనమాట. ఇంకా అవి తిన్న తర్వాత అప్పుడు ఒక సాంగ్తో మీటింగ్ అయితే స్టార్ట్ చేశారు.
విశ్వ వినోదిని నందునుతే గిరిపరవింజ వినోదిని వాసిని విష్ణు విలాసిష్ణునుతే భగవతి ఏషితి కంద కుటుంబిని భూరి కుటుంబి.
విన్నారు కదా, అలా సాంగ్తో అయితే స్టార్ట్ అయ్యిందనమాట. ఇంకా ఇక్కడ స్నాక్స్ లాగా అయితే మిక్చర్ ఇంకా స్వీట్స్ అయితే తింటూ ఉన్నారు అందరూ. ఆ తర్వాత మీటింగ్ అనేది అయితే స్టార్ట్ అయిందనమాట. అంటే వాళ్ళ ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారు అలా అన్ని ఇంట్రడక్షన్స్ అలా ఇవ్వడము అదంతా చేసుకున్నారనమాట వాళ్ళు. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ అయితే వాళ్ళ క్లాస్మేట్స్ ఎవరో నలుగురు చనిపోయారంట. ఆ నలుగురి గురించి ఇక్కడ మౌనం పాటించడం కోసము ఇక్కడ ఆ అన్నయ్య అయితే మాట్లాడుతూ ఉన్నాడు.
ఆయా సందర్భాల్లో ఎంత బాధపడ్డా వాళ్ళని మనం ఇటు తీసుకురాలేము. కనీసం వాళ్ళ ఆత్మశాంతి కోసం మనందరం స్నేహితులం కలిసికట్టుగా ఆ నలుగురి ఆత్మశాంతి కోసం ఒక నిమిషం మౌనం పాటిద్దాము. అందరూ ఒక నిమిషం లేచి మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాము.
ఇక్కడ మౌనం అయితే పాటిస్తూ ఉన్నారనమాట. నాకు తెలిసి చిన్న ఏజ్ అన్నట్టే కదా, ఒక 40 Years అలా ఉంటారు అంతే వాళ్ళ క్లాస్మేట్స్. ఈ ఏజ్లోనే చనిపోయారు. అదైతే సాడ్ మూమెంటే. ఇంకా దానికోసం ఇక్కడ అందరం అయితే మౌనం అయితే పాటిస్తున్నాం. నేను గుర్తు కోసం అన్నట్టుగా ఇక్కడ వీడియో అయితే షూట్ చేశాను, తప్పుగా అనుకోవద్దు.
నర్సెడ్డి మీరు భౌతికంగా మా నుంచి దూరమైనప్పటికీ మీ యొక్క మీకు వెన్నుదన్నుగా ఉండి మనం మిలీనియం కుటుంబానికి ఆసరాగా నిలుస్తామని తెలియజేసుకుంటున్నాము. మా అందరి తరఫున ఈరోజు కార్యక్రమానికి వచ్చినందుకు మన మిలీనియం కుటుంబ సభ్యులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఫాదర్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులకి అందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు. Happy Father's Day to you all.
అలా మీటింగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. కాకపోతే పిల్లలు బయట పూల్లో ఆడుతూ ఉన్నారు. మా చిన్నోడికి స్విమ్మింగ్ రాదు, ఇంకా నాకు అది టెన్షన్ అవుతూ ఉంది. అందుకని చెప్పి బయటికి అయితే వచ్చేసాను. వచ్చి కాసేపు పూల్ దగ్గర ఉండి వాళ్ళని చూసుకున్న తర్వాత మళ్ళీ లోపలికైతే వెళ్ళాను. అందుకే అందరూ మాట్లాడుతున్న స్పీచ్ అయితే నేను కవర్ చేయలేకపోయాను. అక్కడక్కడ కొద్ది మందిని మాత్రమే కవర్ చేశాను.
మా ఆయన పేరు వెంకటేష్, నా పేరు పావని. నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు. నా బిడ్డ జాబ్ చేస్తుంది, చిన్న బిడ్డ ఎంబీఏ చేస్తుంది, కొడుకు 9th class business చేస్తాడు.
ఆయన పేరు సామల బాలయ్య, అక్కడ నా పేరు సరిత. నాకు ముగ్గురు పిల్లలు, ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు. అమ్మాయి డిగ్రీ థర్డ్ ఇయర్, అబ్బాయి బీటెక్ ఫస్ట్ ఇయర్, చిన్న అబ్బాయి 10th అయిపోయింది, ఇంటర్.
తర్వాతకి 2012లో పోలీస్ కానిస్టేబుల్ తెలంగాణలో, అప్పుడు ఆంధ్ర ఉండే, ఇప్పుడు తెలంగాణ, అక్కడ పనిచేస్తున్నా. ప్రజెంట్ ఇప్పుడు ఐతార్ పోలీస్ స్టేషన్లో చేస్తున్నా. Okay, thank you.
చదువుతుంది. అబ్బాయి దేవాన్స్ ఫస్ట్ క్లాస్ చదువుతుంది.
లవ్ మ్యారేజ్ కదా?
హైదరాబాద్లో ఉంటాను.
లవ్ మ్యారేజ్ అరే మరి చెప్పు మరి మొత్తం.
లవ్ మ్యారేజ్.
Ganji Shivakumar గారు.
శివకుమార్ ఇక్కడ. మా ఇంటి ఇద్దరు పిల్లలు, అంశిత్, జయశ్రీ. ఇద్దరు పిల్లలు జాన్ స్కూల్లో చదువుతారు, ఎల్బీ నగర్లోనే. నేను ఐఐటీలో జాబ్ చేస్తున్నాను. పేరైతే ఏం మారలే, అమ్మగారు ఇక్కడ, అత్తగారు ఇక్కడ.
ఇప్పుడు నా ఇంట్రడక్షన్. నా పేరు గంజి రమేష్, మా ఆవిడ పేరు అరుణ. ఒకసారి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. ఆవిడ పేరు ప్రణవ మాధవ. ఇద్దరు శ్రీ చైతన్య స్కూల్లో 5th class and 8th class చదువుతున్నారు. నేను ఇన్ఫోసిస్లో మేనేజర్గా చేస్తున్నాను. తను ఎస్ఎల్పి గ్లోబల్ అలయన్స్లో సీనియర్ ఫైనాన్షియల్ అనలిస్ట్గా చేస్తున్నారు. మేము ఇప్పుడు ఎల్బీ నగర్లో ఉంటున్నాము. ప్రీవియస్గా మియాపూర్లో ఉండేది, ఇప్పుడు ఎల్బీ నగర్లో ఉంటున్నాము.
అలా మొత్తానికైతే అందరూ ఇంట్రడక్షన్ అయితే ఇచ్చేసారనమాట. అందరిది కవర్ చేయలేకపోయాను, సారీ ఏమనుకోకండి. వేరే ఫోన్ వచ్చింది, ఆ ఫోన్ మాట్లాడుతూ బయట ఉండిపోయాను. అందుకని చెప్పి అందరూ మాట్లాడుతున్నప్పుడు అయితే వీడియో తీయలేకపోయాను. ఇంకా అలా అందరిది అయిపోయిన తర్వాత బయటికి వచ్చేసిన తర్వాత వంటలు అయితే కంప్లీట్ అయిపోయాయి. మంచిగా చికెన్ ఫ్రై చేయించారు, mutton curry, bagara rice, white rice, sambar, దోసకాయ పప్పు, ఇంకా రైతా ఇవన్నీ చేయించారనమాట. మేము మీటింగ్ అయిపోయి అదంతా అయిపోయేలోపు వంటలు కూడా అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఆ తర్వాత ఇంకా ఫుడ్ తినడానికైతే బయటికైతే వచ్చాము. ఇంకా రైస్ వడ్డించడానికైతే కాస్త టైం పడుతుంది అన్నారు. అందుకని చెప్పి బయట అందరినీ వీడియో అయితే తీస్తున్నాను, అందరినీ కవర్ చేస్తున్నాను. వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే వాళ్ళకి ఒక మెమరీగా ఉంటుంది కదా, అందుకని అందరినీ కవర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు చూసారా ఎంతెంత పెద్దగా ఉన్నారో. వాళ్ళందరూ లేడీస్కే అనమాట, లేడీస్కి సంబంధించిన పిల్లలు. బాయ్స్కి సంబంధించిన పిల్లలేమో చిన్న చిన్నగా ఉన్నారు. గర్ల్స్కి సంబంధించిన పిల్లలు అయితే ఇంటర్, బీటెక్ అయిపోయిన పిల్లలు కూడా ఉన్నారనమాట. ఎందుకంటే గర్ల్స్ తొందరగా పెళ్లి చేసుకుంటారు కదా, అందుకని చెప్పి వాళ్ళ పిల్లలు అయితే పెద్ద పెద్దగా ఉన్నారు. ఇంకా బాయ్స్ పిల్లలు అయితే ఎల్కేజీ, యూకేజీలో ఉన్న పిల్లలు కూడా ఉన్నారు. ఫిఫ్త్, సెవెంత్ ఆ ఏజ్ వరకు ఉన్నారనమాట. అలా ఇంకా మొత్తానికైతే అందరినీ కవర్ చేసిన తర్వాత ఇక్కడ వడ్డించేట ముందు కొబ్బరికాయ కొట్టాలి అని చెప్పి ఆపారు. అలా మొత్తానికైతే కొబ్బరికాయ కొట్టి ఇంకా వడ్డించడం అయితే స్టార్ట్ చేశారనమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. లంచ్ స్టార్ట్ అయ్యేసరికి 3 అయిపోయిందనమాట మేము తినడానికి వచ్చేసరికి. ఎందుకు అంటే అసలు ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వడమే 1 తర్వాత స్టార్ట్ అయ్యిందనమాట. మార్నింగ్ తొందరగా వచ్చుంటే బాగుండేది, ఇంకొంచెం టైం స్పెండ్ చేయొచ్చు కదా అనుకున్నాను నేను. మేము 11 వరకు వచ్చాము. వచ్చేసరికి ఎవ్వరూ లేరు, ఒక 4 ఫ్యామిలీస్ తప్ప. అందుకని చెప్పి మేము అయినా వేరే పని మీద బయటికి వెళ్ళాము. మేము బయటికి వెళ్ళి వచ్చేసరికి 1 అయ్యింది. అప్పుడు 1 వరకు అందరూ వచ్చారనమాట. ఇంకా 1 o'clockకి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి అందరి ఇంట్రడక్షన్స్ అయిపోయి అంతా అయ్యేసరికి 3 అయిపోయింది. ఇంకా 3 o'clock అలా మేము లంచ్ అయితే ఇక్కడ తింటూ ఉన్నాము. మంచిగా వేడి వేడిగా మటన్, చికెన్, బగారా రైస్ అవన్నీ పెట్టుకొని అయితే తిన్నామన్నమాట. మేము లేడీస్ అయితే తిన్నాం ఫస్ట్, ఇంకా జెంట్స్ అప్పటికి తినలేదు. వాళ్ళు చిన్న పార్టీ అయితే చేసుకున్నారనమాట జెంట్స్. ఆ పార్టీ అయిపోయిన తర్వాత అప్పుడు తిన్నారు వాళ్ళు. ఇలా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. లంచ్ తర్వాత ఇంకా లేడీస్ అందరం కలిసి పైన ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళామన్నమాట. అందులో 3 బెడ్రూమ్స్ ఉన్నాయి, ఒక హాల్ ఉంది. చాలా బాగుంది. ఇదిగోండి ఇలా అన్నమాట హాల్, 3 బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. మంచిగా ఫుల్ ఏసీ కూడా ఉంది. ఇంకా అలా మా పెద్ద బాబుకైతే వీడియో తీయమని చెప్పి ఇచ్చాను. ఇంకా వాడు షేక్ చేసుకుంటూ షేక్ చేసుకుంటూ అలా వీడియో అయితే తీశాడు. ఇంకా చెప్పాను కదా 3 బెడ్రూమ్స్ అని, ఇది ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఇందులో చూసారు కదా లేడీస్ అంతా ఎలా సెట్ అయిపోయి ముచ్చట్లు పెట్టుకుంటున్నారో. తర్వాత ఇది హాల్. ఇంకా హాల్లో చూడండి మంచిగా టీవీ, యూట్యూబ్, వైఫై కనెక్షన్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలంతా డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా మంచిగా లేడీస్ అంతా కూర్చొని ముచ్చట్లు పెడుతూ ఉన్నారు. అన్ని వాళ్ళ మెమొరీస్ అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉన్నారనమాట. ఇది ఇంకొక బెడ్రూము. ఇందులో పిల్లల గ్యాంగ్, పిల్లలైతే ఉండి ఫోన్లు చూసుకుంటూ వాళ్ళు అప్పుడే అక్కడ పరిచయం అయ్యారనమాట. వాళ్ళ పేరెంట్స్ నుంచి పిల్లలు పరిచయం అయిపోయారు. వాళ్ళు అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఇంకా స్టార్ట్ అయిందండి రచ్చ. డ్యాన్స్ల గోల మొదలైందనమాట. డ్యాన్స్ చేస్తామంటున్నారు కానీ చేయడానికి ముందుకు రావట్లేరు అనమాట. నువ్వు చెయ్యి నేను చెయ్యి, నువ్వు చెయ్యి నేను చెయ్యి, ఇదే డిస్కషన్ జరిగిపోతూ ఉంది. నువ్వు చేస్తే నేను చేస్తా అని ఎంతసేపు ఒక half an hour to 45 minutes ఈ డిస్కషనే జరిగింది. కానీ ముందుకు వచ్చి అయితే సరిగ్గా చేయడానికి అయితే రావట్లేరు అనమాట. ఇంకా మొత్తానికి బతుకమ్మ పాటలు అయితేనే చేస్తా అంటున్నారు, వేరే సినిమా సాంగ్స్ అయితే చేయనంటున్నారు. అలా అయినా సరే బతుకమ్మ సాంగ్స్ అన్నా చేయండి అంటే నువ్వు చెయ్యి నేను చెయ్యి ఇదే డిస్కషన్ అనమాట. చూస్తున్నారు కదా ఎలా ఆగిపోతున్నారో, చెయ్యట్లేరు. ఇంకా వాళ్ళు చేస్తారేమో నేను మంచిగా వీడియో తీసుకుందామని చెప్పి నేను వెయిట్ చేస్తున్నాను. కానీ ఎక్కడ వాళ్ళు ఇంకా స్టార్ట్ చేయట్లేరు. సరే ఇలా అయితే కాదు ఇంకా నేను వెళ్ళి చేద్దాము అనేసి నేను నా పక్కన పింక్ కలర్ డ్రెస్లో ఉంది కదా తను అక్క వాళ్ళ పాప అనమాట. మేమిద్దరము ఇంకా స్టార్ట్ చేసాము చేయడానికి. మేము సినిమా సాంగ్ దాండియా సాంగ్ పెట్టి చేసామన్నమాట. మేము చేస్తుంటే ఈ సాంగ్ వద్దు అన్నారు వాళ్ళు. ఇంకా సరే ఇలా అయితే కాదు అని చెప్పి బతుకమ్మ సాంగ్ పెట్టి చేద్దాంలే అంటే ఒక ఫోక్ సాంగ్ పెట్టి చేద్దాము అనేసి ఇక్కడైతే స్టార్ట్ చేసామన్నమాట. ఇక ఈ ఒక్క సాంగ్ చాలా బాగా వచ్చిందండి, మంచిగా చేశారు అందరూ, మంచి ఊపు మీద చేశారనమాట. సాంగ్ యాడ్ చేద్దాము అంటే కాపీరైట్స్ ఇష్యూస్ వస్తాయి కదా, అందుకని చెప్పి సాంగ్ అయితే యాడ్ చేయట్లే. కొంచెం సాంగ్ యాడ్ చేస్తున్నాను చూసి. తర్వాత ఈ సాంగ్ కూడా వాళ్ళు చేశారనమాట. ఈ యొక్క సాంగ్ ఇది కూడా ఏదో బతుకమ్మ సాంగ్ లాగా ఉంది, అది చేశారు వాళ్ళు. సాంగ్ యాడ్ చేయడానికి ఉంటే బాగుండు, కానీ కాపీరైట్స్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి సాంగ్ అయితే యాడ్ చేయట్లేదు. డ్యాన్స్ ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా కిందికి అయితే పిలిచారనమాట, ఏదో గేమ్స్ ఆడిపిస్తా అని చెప్పి. ఇంకా కిందికి అయితే వెళ్తూ ఉంటే స్టెప్స్ పైన చూడండి మా పిల్లలు, అన్నయ్య వాళ్ళ పిల్లలు అంతా ఫోన్ చూసుకుంటూ కూర్చున్నారనమాట. ఇంకా కొంతమంది పిల్లలు అయితే కింద ఆల్రెడీ పూల్లో ఆడుతూనే ఉన్నారు వాళ్ళు కూడా. స్విమ్మింగ్ పూల్ని మాత్రం మంచిగా యూటిలైజ్ చేశారండి పిల్లలు మాత్రం గంటలు గంటలు ఆడుకున్నారనమాట పూల్లో, మంచిగా యూటిలైజ్ చేసుకున్నారు. ఇంకా ఆ తర్వాత కిందికి రాగానే కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట, గర్ల్స్ బాయ్స్ అందరూ. గేమ్స్ కంటే ముందు ఫస్ట్ అయితే కేక్ కటింగ్ చేస్తామని చెప్పారనమాట. ఎందుకంటే కొంతమంది లేడీస్ వెళ్ళిపోతాము అన్నారు, అందుకని చెప్పి ఫస్ట్ కేక్ కటింగ్ చేసేద్దాం అనేసి ఇక్కడ స్టార్ట్ చేశారు.
ఏం లే.
Happy Father's Day.
పట్టుకోండి, అందరు పట్టుకోండి. జస్ట్ కేక్ కట్ చేయమా. పాపకి హ్యాపీ ఫాదర్స్ డే చెప్పు.
ముఖానికి మాత్రం ముట్టుకోకూడదు.
అగో అక్కడ ఉంది, అక్కడ బండ మీద వేసిన.
పిల్లలకు కేక్ ఇవ్వండి.
ఇలా కేక్ కటింగ్ అయితే మంచిగా జరిగిందనమాట. కానీ gettogether కేక్లా కాకుండా హ్యాపీ ఫాదర్స్ డే కేక్ లాగా జరిగిపోయింది. హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్పుకుంటూనే కేక్ అయితే కట్ చేశారనమాట. ఇంకా మంచిగా అందరూ ఒకరికొకరు అయితే తినిపించుకొని ఇలా సెలబ్రేట్ అయితే చేసుకుంటూ ఉన్నారు.
నీకు వద్దు కదా, ఓన్లీ స్టిల్ ఇస్తుంది మమ్మీ, మమ్మీ స్టిల్ ఇస్తుంది. చిన్నోళ్ళు వినరు.
ఇంకా అందరూ కలిపి వాళ్ళ క్లాస్మేట్స్ అందరూ కలిపి గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నారు ఇక్కడ. అసలు రాగానే మార్నింగే ఫస్ట్ ఈ పని చేసేది ఉండే, అలా అయితే అందరూ ఉండేవాళ్ళు. ఈ టైంకి తీసుకున్నారు ఈవినింగ్ టైంలో. అప్పటికి కొద్దిమంది అయితే వెళ్ళిపోయారనమాట. ఆ తర్వాత ఇంకా గేమ్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. చైర్స్ గేమ్ చాలా బాగా జరిగింది. మంచిగా ఎంజాయ్ చేస్తూ చేశారు. మంచి కామెడీ కామెడీ ఫన్ బాగా ఎంటర్టైన్ అయ్యింది అక్కడ. కానీ ఒరిజినల్ వాయిస్తో పెడదాము అంటే సాంగ్స్ రన్ అవుతూ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి ఇంకా కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి కదా, అందుకని చెప్పి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సాంగ్స్ వస్తున్నాయి, ఇంకొక సైడ్ మంచిగా కామెడీ చేస్తూ ఉన్నారు. అది పెడితే బాగుండేది కానీ వద్దులేండి, మళ్ళీ కాపీరైట్స్ వస్తే ఛానల్కి ప్రాబ్లం అవుతుంది. ఇంకా ఇలా మొత్తానికైతే ఫన్ ఎంటర్టైన్మెంట్తో అలా చైర్స్ గేమ్ అయితే అయ్యిందనమాట. మేము ఆడిన తర్వాత ఇంకా బాయ్స్ కూడా ఆడితే బాగుండేది, కానీ ఆడలేదు. అంటే అప్పటికే ఇంకా చాలా టైం అయితే అయ్యిందనమాట గర్ల్స్ది అయిపోయేసరికి, అందుకే ఆడలేదు వాళ్ళు.
Come on,
ఇంకా గేమ్స్ అయితే అయిపోయాయి అన్నమాట. ఆ తర్వాత స్నాక్స్ టైం అయితే అయ్యింది. అందుకని చెప్పి ఇంకా మళ్ళీ చికెన్ తెప్పించి పకోడీ చేపించారనమాట, చికెన్ పకోడీ. ఇంకా లేడీస్ అందరికీ కూల్ డ్రింక్, చికెన్ పకోడీ అయితే పెట్టారు. ఇంకా అందరూ అదే ఇక్కడ స్నాక్స్ తింటూ ఉన్నారు. మేము స్నాక్స్ తినే టైంకి జెంట్స్ అయితే వాళ్ళు అన్నం తింటూ ఉన్నారనమాట. అప్పుడు వాళ్ళు అన్నం తినలేదు మధ్యాహ్నము. చెప్పాను కదా వాళ్ళు చిన్న పార్టీ అయితే చేసుకున్నారని, అందుకని చెప్పి మేము స్నాక్స్ తినేటప్పుడు వాళ్ళైతే లంచ్ చేస్తున్నారనమాట. వీళ్ళందరినీ, ఈ గర్ల్స్ అందరినీ నేను ఆల్రెడీ ఇంతకుముందు కలిసాను అనమాట. అందుకే నాకు మంచిగా క్లోజ్ అయిపోయారు. నాకు కొత్తగా అన్నట్టుగా ఏమీ లేదు, వాళ్ళకి కూడా నాతో కొత్తగా అన్నట్టుగా ఏమీ లేదనమాట. అందుకే ఫ్రీగా మాట్లాడుకున్నాం, మంచిగా ఉన్నామన్నమాట అందరము. నాకు అందుకే వీడియో తీసుకోవడానికి కూడా అంత అన్కంఫర్ట్ అయితే అనిపించలేదు. ఎందుకంటే నేను యూట్యూబ్ చేస్తానని వాళ్ళందరికీ తెలుసు. అందుకని చెప్పి వాళ్ళు కూడా ఎక్కడ కూడా అబ్జెక్ట్ అయితే చేయలేదన్నమాట. అందరూ మంచిగా వీడియోలో కనిపించడానికే ట్రై చేశారు. ఆ తర్వాత ఇంకా ఫ్యామిలీ ఫోటో అనమాట ఇది. ఎవరైతే బాయ్స్ ఉన్నారో వాళ్ళ వైఫ్స్తో, ఎవరైతే గర్ల్స్ ఉన్నారో వాళ్ళ హస్బెండ్స్తో ఇలా ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగాము. అలా ఫొటోస్ అయితే దిగిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ అందరూ వెళ్ళిపోయారనమాట. ఓన్లీ ఒక 7 or 8 families మాత్రమే ఉన్నాము. ఇది నైట్ అనమాట. ఇంకా ఈ ఫ్యామిలీస్ మాత్రం నైట్ స్టే చేస్తాము అన్నట్టుగా అన్నారు. అందుకని చెప్పి నైట్ వరకు ఉన్నారు. ఇంకా మేమైతే ఉన్నాము అప్పటి వరకు, కానీ మేము నైట్ స్టే చేయాలి అనుకోలేదు, వెళ్ళిపోదామని అనుకున్నాము. కాకపోతే నైట్ ఒక 10, 11 వరకు ఉండి ఆ తర్వాత వెళ్ళిపోదామనేసి ఇంకా ఉన్నామన్నమాట. ఇంకా చూసారు కదా, మంచిగా పిల్లలైతే క్రికెట్ ఆడుకోవడము, వాళ్ళతో పాటు పెద్దవాళ్ళు కూడా క్రికెట్ ఆడడము, మంచిగా గేమ్స్ అయితే ఫుల్గా ఆడుకున్నారనమాట. ఇంకా మెయిన్గా చెప్పాను కదా, స్విమ్మింగ్ పూల్ని అయితే బాగా యూటిలైజ్ అయితే చేశారనమాట. మా పిల్లలైతే ఆల్మోస్ట్ మధ్యాహ్నం నుంచి నైట్ వరకు ఒక 6 అవర్స్ వరకు స్విమ్మింగ్ పూల్లోనే ఉన్నారనమాట. అలా ఎంజాయ్ చేశారు పిల్లలైతే మంచిగా. ఇంకా నైట్ మాట్లాడుకుంటూ ఉంటే అన్నయ్య వాళ్ళైతే ఫుల్ కామెడీ చేశారనమాట. ఒక సిచ్యువేషన్ అయితే జరిగింది లాంగ్ బ్యాక్ ఎగో, అది చెప్పుకుంటూ full comedy, full fun అయితే జనరేట్ అయిందనమాట. వాళ్ళు చెప్తూ ఉన్నారు, మేము నవ్వుతూ ఉన్నాము. ఇంకా అలా చాలాసేపు మాట్లాడుకున్నాము. ఆ తర్వాత నైట్ డిన్నర్ అయితే చేసాము. మార్నింగ్ వే రైస్, సాంబారు, పప్పు, రైతా ఉండే, వాటితో ఇంకా తినేసామన్నమాట. తిని బయలుదేరిపోయాము. నైట్ 11:30కి స్టార్ట్ అయిపోయాము. ఇంటికి వెళ్ళేసరికి 12 అయిందనమాట. ఈ విధంగా gettogetherparty అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye అండి అందరికీ.